Welcome to M twenty four news. వస్తు సేవల పన్ను జీఎస్టీ అమలు మరియు దాని ప్రయోజనాలను ప్రజల్లోకి తీసుకెళ్లే లక్ష్యంతో అనకాపల్లిలో ఈ రోజు జీఎస్టీ సంబరాలు ఘనంగా కానున్నాయి. అనకాపల్లి మెయిన్ రోడ్డులో నిర్వహించిన ఈ వేడుకల్లో సుమారు ముప్పై ఐదు స్టాల్స్ ను ఏర్పాటు చేశారు. దీని లక్ష్యం తగ్గింపుపై అవగాహన.
ఈ సందర్భంగా అనకాపల్లి జోనల్ కమిషనర్ శ్రీ చక్రవర్తి మాట్లాడుతూ, ఈ జీఎస్టీ సంబరాలను నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ప్రజలకు ఏ వస్తువుపై ఎంత జీఎస్టీ తగ్గిస్తున్నారు అనే అంశంపై పూర్తి అవగాహన కల్పించడమేనని తెలిపారు. ప్రజలు ఈ మార్పును తెలుసుకుని ప్రయోజనం పొందాలని ఆయన కోరారు. రెండు రోజులు ప్రత్యేక ఆఫర్లు ఈరోజు, రేపు జీఎస్టీ సంబరాలలో భాగంగా ఏదైనా వస్తువును బుక్ చేసుకున్న వారికి స్పెషల్ ఆఫర్లు ఉంటాయని కమిషనర్ చక్రవర్తి ప్రకటించారు. ఈ స్టాల్స్ను ఈరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ప్రజల సందర్శనార్థం తెరిచి ఉంచుతారు. కలెక్టర్ చేతుల మీదుగా ప్రారంభం కానున్నాయి. ఈ స్టాల్స్ను అనకాపల్లి జిల్లా కలెక్టర్ శ్రీ విజయ్ కృష్ణన్ ముఖ్య అతిథిగా విచ్చేసి లాంఛనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణతో పాటు ఇతర ప్రభుత్వ అధికారులు మరియు స్థానిక నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. జోనల్ కమిషనర్ చక్రవర్తి ఈ రెండు రోజులు ఇచ్చే జీఎస్టీ ప్రత్యేక ఆఫర్లను, రాయితీలను ప్రజలందరూ వినియోగించుకోవాలని మరియు అవగాహన పెంచుకోవాలని కోరారు.
జీఎస్టీ సంబరాలండి ఇది. ఈరోజు పద్దెనిమిది పంతొమ్మిదిన రోజు సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది వరకు జరుగు జరగబోతుంది ఇది. దీనికి ప్రారంభోత్సవంగా గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ జేసీ గారు, మిగతా నాయకులు అందరూ కూడా వస్తున్నారు. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇరవై ఐదు నవంబర్ నుంచి మనకి పంతొమ్మిది వరకు, అక్టోబర్ వరకు జీఎస్టీ వారోత్సవాలు జరగడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు కూడా ఎంత తగ్గాయి అనేది, సిమెంట్కి ఎంత తగ్గింది, లేదంటే ఒక ఫర్నిచర్కి ఎంత తగ్గింది, అలాగే చెప్పి అన్ని అందరి ప్రజలకి మనం చెప్ప చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ జిల్లాలో మొత్తం అందరూ కూడా ఎంపీడీఓలు, జోనల్ కమిషనర్స్, మన ఆర్పీలు, సీఓలు కలిపి అందరూ కూడా మనం ఎంకరేజ్ చేసి అందరూ చెప్పాము. కానీ ఈ రోజు తాలూకు ఉద్దేశం ఏంటంటే ఈ రెండు రోజుల్లో ప్రతి షాపులో నుంచి స్పెషల్ డిస్కౌంట్ ఉందండి. మినిమమ్ ఒక సెవెన్ పర్సెంట్ డిస్కౌంట్. ఒక టీవీ కొన్నప్పుడు మన దీపావళి గిఫ్ట్ కింద పది పర్సెంట్ డిస్కౌంట్ డిస్కౌంట్ ఇస్తే ఈ రెండు రోజుల్లో మాత్రం సెవెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. కాబట్టి సాయంత్రం అందరూ కూడా ప్రజలందరూ వచ్చి ఈ అవకాశం వినియోగించుకోండి. అలాగే సంబరాలు కూడా సంబరాల్లో భాగంగా ఏం చేస్తున్నాం అంటే కళాజాతర ప్రోగ్రామ్స్, నెక్స్ట్ నేల డ్యాన్స్, అక్కడ స్టేజ్ మీద ప్రోగ్రామ్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. అలాగే బైక్స్ కూడా పెట్టే మీరు చూడండి కనబడుతున్నాయి. బైక్స్ కూడా డిస్కౌంట్ రూపంలో ఎంత వస్తున్నాయి, కార్లు ఎంత డిస్కౌంట్ వచ్చాయి, ఇవి కూడా బుక్ చేసుకోవచ్చు. ఎవరైతే బుక్ చేస్తున్నారో వాళ్ళకి లక్కీ డిప్ కూపన్ ద్వారా గిఫ్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అన్ని షాపులు దగ్గర దగ్గర ముప్పై ఐదు షాపులు మేము పెడుతున్నాము. ఈ ముప్పై షాపులు రకరకాల షాపులు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు అందరూ విజిట్ చేసి ఈ రెండు రోజుల ప్రోగ్రాంకి అందరూ కూడా హాజరయ్యి ఇది జయప్రదం చేస్తారని జోనల్ కమిషనర్గా నేను కోరుతున్నాను. Thank you.